హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో ఎన్నో పోషకాలు ఉన్న డబుల్ బీన్స్ కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. పిల్లలకి, పెద్దలకి, జుట్టు నుంచి పాదాల వరకు శరీరంలోని ప్రతి ఒక్క భాగానికి కూడా అన్ని రకాల పోషకాలని అందించే ఈ డబుల్ బీన్స్ కర్రీని వేడివేడి చపాతీలతోటి సర్వ్ చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. రోటీస్లోకే కాదండి, బిర్యానీస్లో కూడా సైడ్ డిష్గా ఎంతో బాగుండే, మరి తిన్న కొద్దీ తినాలనిపించే ఈ డబుల్ బీన్స్ గింజలు అనేవి ఫ్రెష్గా పెద్ద చిక్కుడుకాయలు మళ్ళీ మనకి దొరుకుతూ ఉంటాయి. ఇలాంటి డ్రైడ్ డబుల్ బీన్స్ని మనము సూపర్ మార్కెట్లో నుంచి ఈజీగా తెచ్చుకోవచ్చు, ఎప్పుడైనా కానీ చేసేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాసు డబుల్ బీన్స్ని తీసుకున్నాను. కొలతలో చెప్పాలి అంటే నూట యాభై గ్రాములు అనమాట. వీటిని శుభ్రంగా కడిగేసుకొని ఇవి కనీసము ఐదు గంటల సేపు నానితే సరిపోతుందండి, లేదంటే రాత్రంతా వదిలేసినా సరిపోతుంది. చూడండి, నానిపోయిన తర్వాత ఈ విధంగా మనకి తెల్లగా, అలాగే అక్కడక్కడ కొంచెం పింక్ కలర్లో కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ నీళ్ళను వంపేసేసి కేవలం గింజల్ని మాత్రమే ఉడికించుకోవడానికి కుక్కర్లో వేసుకుందాము. అలాగే రెండు గ్లాసుల మంచి నీళ్ళని పోసుకుందాము. వీలైనంత మెత్తగా రావటం కోసం నేను ఐదు విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించానండి. ఈ గింజల్ని మామూలు కూరలాగే కాకుండా బిర్యానీలు, పలావ్స్లో కూడా మనం బఠానీ మళ్ళీ వాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు వీటిని అలాగే వీటితో పాటు అన్నిటిని కూడా పక్కన పెట్టేసేసుకొని కూర తయారు చేసుకోవటం కోసం స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయి పెట్టుకొని దానిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. అది హీట్ ఎక్కిన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయల్ని చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని ఎప్పుడూ కూడా సన్నని సెగ మీద మనం వేయించుకున్నట్లయితే ఇవి చాలా చక్కగా వస్తాయండి. దానికోసం నేను స్టవ్ని మీడియం టు సిమ్లో పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని కలిపేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఈ డబుల్ బీన్స్కి ఎక్కువగా వాసన అనేది ఏమీ ఉండదండి, కాబట్టి మనం వేసే ఈ మసాలాలే దానికి పట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. దీనిలోకి ఒక పెద్ద టమాటాని ప్యూరీలాగా చేసుకొని వేసుకున్నాను. ఇలాంటి గింజలతోటి కూర చేసుకునేటప్పుడు మనము టమాటాలు ముక్కలుగా చేసుకునే కంటే కూడా ప్యూరీలాగా చేసుకుని వేసుకుంటే మనకి గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. ఈ టమాటా ప్యూరీ అనేది కొంచెం మగ్గిన తర్వాత దీనిలోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న డబుల్ బీన్స్ని నీటితో సహా వేసుకోవాలి. ఒకవేళ మీకు నీరు ఎక్కువగా ఉన్నట్లయితే మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి ఎంతవరకు అవసరం పడుతుందో అంత మాత్రమే వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ప్లెయిన్ ఎండుకారాన్ని వేసుకొని కలియబెట్టేసేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఇది ఉడికే లోపున మనం దీనికోసం ఒక మసాలాని తయారు చేసుకోవాలి. దానికోసం నాలుగైదు జీడిపప్పులు, ఒక టేబుల్ స్పూన్ సోంపు, దాల్చిన చెక్క చిన్న ఇంచు, నాలుగైదు లవంగాలు, ఒక యాలుకాయ, అలాగే పావు చిప్ప పచ్చి కొబ్బరిని, వీటన్నిటినీ కూడా కలిపి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి గరిటెతోటి ఒకసారి కూరని కలబెట్టి ముందుగా నూరుకున్న ఈ మసాలా పేస్ట్ మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత గరిటెతోటి కలబెట్టుకుంటూ ఉండాలండి. మనం వేసిన ఈ మసాలా అనేది అడుగు పట్టకుండా స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఈ స్టేజీలో అంటే ఈ మసాలా అనేది చక్కగా నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఈ లోపల మనము సాల్ట్ని ఒక్కసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నూనె పైకి తేలిన తర్వాత దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతిని చేతితోటి నలిపి వేసుకుని బాగా కలిపెట్టేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే డబుల్ బీన్స్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి చపాతీలోకి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మరి మీరు కూడా ఈ డబుల్ బీన్స్ కర్రీని ఒకసారి ఈ పద్ధతిలో తయారు చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి రెసిపీస్ కోసం Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.